శకునాలు చెప్పే బల్లి తనకు తానుగా కుడితిలో పడ్డట్టుగా ప్రస్తుతం విశాఖ శారదా పీఠం స్వామి స్వరూపానంద పరిస్థితి అయితే ఉంది. గత వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్ తో అంటగాగిన స్వామి రెండవసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఎన్ని పూజలు చేసినా ఏ పూజ ఫలించలేదు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం విశాఖ చిన్నముసివాడలో ఉన్న పీఠాన్ని తొలగించాలని పీఠానికైతే నోటీసులు ఇచ్చింది. సర్వే నెంబర్ 90లో ప్రభుత్వానికి చెందిన 72 సెంట్ల భూమి, పోరంబోకు భూమి 22 సెంట్లు అక్రమంగా ఆక్రమించి ఆశ్రమాన్ని నిర్మించినట్టు ప్రభుత్వం గుర్తించి 7 రోజుల్లోగా నిర్మాణాలను తొలగించి ప్రభుత్వ భూమిని ఖాళీ చేసి వెళ్ళిపోవాలంటూ అల్టిమేటం అయితే జారీ చేసిందండి. ఇప్పటికే కూటమి ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వ హయాంలో విశాఖ భీమునివాడ పట్టణంలో 15 ఎకరాల భూమిని అయితే కేటాయించగా ఆ భూమిని కూడా రద్దు చేసేసింది. నిబంధనలకు విరుద్ధంగా అధికారాన్ని తొంగలో తొక్కుతూ రాష్ట్రంలో అనధికారిక స్వామిగా కొనసాగిన స్వరూపానందేంద్ర పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం మారిన తరువాత కుడితిలో పడ్డ ఎలకలాగా ఆయన పరిస్థితి అయితే మారింది. ఉన్న మఠాన్ని ప్రభుత్వ భూములు ఆక్రమించి కట్టడమే కాకుండా గత వైసీపీ ప్రభుత్వంలో కేటాయించిన 15 ఎకరాల అక్రమ కేటాయింపును కూడా ప్రభుత్వం రద్దు చేయడంతో ఎటు పోలేని పరిస్థితి స్వామి స్వరూపానందది. పీఠం హైకోర్టును ఆశ్రయించగా అక్కడ కూడా నిరాశ ఎదురైంది. అక్రమంగా పీఠం నిర్మించిన కట్టడాలను కూల్చివేసి ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలని హైకోర్టు కూడా చెప్పిన నేపథ్యంలో ఇక 7 రోజుల్లో పీఠం ఖాళీ చేసి వెళ్లిపోవడమే స్వామి స్వరూపానంద ముందున్న ఏకైక మార్గం. అంతకు మించి మరో మార్గం అయితే లేదు. మఠం పేరుతో స్వామి పేరు చెప్పి ప్రభుత్వ భూములను ఆక్రమించి ఏండ్లకేండ్లుగా అధికారాన్ని అనుభవించి అక్రమార్కులతో అంటకాగి తద్వారా తన పీఠానికే ఎసరు పెట్టుకున్న స్వామి స్వరూపానందది కుడితిలో పడ్డ ఎలక పరిస్థితి చందంగానే ఉంది. 7 రోజుల్లో పీఠం ఖాళీ చేసి స్వామి స్వరూపానంద ఎక్కడికి వెళ్తారన్నది మాత్రం ప్రశ్నార్థకమే.